నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని వంకాయ గోంగూర కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి దీన్ని వంకాయ పుల్లగూర అని కూడా అంటారండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా కనుక ట్రై చేస్తే ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను, తెల్ల వంకాయలు. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. శుభ్రంగా కడిగేసి కట్ చేసి ఉప్పు నీటిలో వేసాను. అలా ఉప్పు నీటిలో వేసుకుంటే మనకి కనరెక్కకుండా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో నాలుగు పావులు ఆయిల్ అయితే వేసాను. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసుకుంటూ వెళదాం. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసాను, అవి చిటపటమంటున్నాయి. ఉల్లిపాయలు అయితే రెండు మీడియం సైజు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక ఐదారు పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఒకసారి వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. ఒక రెండు రెబ్బలు కరివేపాకు అయితే వేసాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాము, త్వరగా వేగిపోతాయి ఉల్లిపాయలు. ఈ వంకాయలను గోంగూర వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసాను, అలా వేసుకోండి. ఇప్పుడు త్వరగా మగ్గిపోతాయి మనకి ఉల్లిపాయలు. తర్వాత ఒక స్పూన్ అంతా పసుపు వేసాను, అలా వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేద్దాము. మరి ఇప్పుడు చిటికెడంతా మెంతిపొడి, చిటికెడంతా జీలకర్ర పొడి వేయించింది. ఈ మూడు వేసుకున్నాం కదా, పసుపు, జీలకర్ర పొడి, మెంతిపొడి ఒకసారి కలుపుకుందాం. అలా కలుపుకోండి. చూడండి, మనకు ఉల్లిపాయలు దాదాపు యాభై అరవై శాతం వేగిపోయాయి చూడండి. ఆ విధంగా వేగించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను, వేయించి పొడి చేసింది. ఒక స్పూను అల్లం పేస్ట్ వేసాను. ఈ అల్లం పేస్ట్ కూడా ఒక నిమిషం పాటు అలా వేయించుకుందాము, పచ్చివాసన పోయే విధంగా. ఈలోపు ఉల్లిపాయలు కూడా మనకు మగ్గిపోతాయి. ఇంకా ఈ విధంగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయిస్తున్నాను నేను ఇదైతే. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు ఉప్పు నీటిలో ఉంచి తీసి వేసుకుందాం. ఇలా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా కలుపుకుందాం. ఈ మసాలాలంతా కూడా ఈ వంకాయ ముక్కలకు పట్టే విధంగా కలుపుకుందాము. మీ దగ్గర బ్రౌన్ కలర్ వంకాయలు ఉన్నవి అయినా తీసుకోవచ్చు, ఇవైనా తీసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. వంకాయలు అయితే, టమాటాలు అయితే చాలా రేటు ఉన్నాయండి, కేజీ వంద రూపాయలు అంట. నేనైతే ఒక్క టమాటా వేసాను, మరి చూసి వేసుకోండి టమాటా అయితే. ఈ విధంగా ఈ టమాటా ఈ వంకాయ మెత్తబడే విధంగా ఉడికించుకుందాం వీటిని. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ కూడా ఉడికించుకోవాలి, అడుగు పట్టకుండా. అడుగు పడితే ఫ్లేవర్ మారిపోతుంది. ఇలా ఉడికించుకోండి.
మనకు దగ్గర దగ్గరగా ఉడికిపోవచ్చింది. ఇప్పుడు కారం వేసాను. మీ టేస్ట్కి తగినట్లు కారం వేసుకోండి, మీరు ఎంత తినగలరు. నేనైతే ఒక పావు కేజీ వంకాయలకి ఒక టమాటా ఉల్లిపాయలకు కలిపి ఒక స్పూన్ అంతా వేసాను కారం అయితే. మరి ఎంత తినగలరో చూసి వేసుకోండి. కొన్ని మిరపకాయల కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు కప్పున్నర వాటర్ వేద్దాం దీనిలోని. మనకి వంకాయలు ఈ టమాటా ఇంకా మెత్తగా ఉడికిపోవాలి. మెత్తగా ఉడికిపోతే అప్పుడు మనకి చాలా బాగుంటుందన్నమాట గోంగూర వేసుకున్న తర్వాత ఉడకడానికి. కప్పున్నర వాటర్ అయితే వేసాను దీనిలోని. ఇప్పుడు ఇది కొంచెం ఉడికి పట్టిన తర్వాత గోంగూర కూడా వేసుకుందాము. కొంచెం ఒక రెండు నిమిషాలు అలా ఉడికించేద్దాం. చూడండి, మూత తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము కడిగి కట్ చేసి శుభ్రంగా పెట్టుకున్న గోంగూర అయితే వేసాను. ఒక పది రూపాయల కట్ట తెచ్చాను, ఒకటే కట్ట. ఆ గోంగూర దీనికి సరిపోతుంది పావు కేజీ వంకాయలకి. కడిగి శుభ్రంగా కట్ చేసి అందులో వేసుకోవాలండి. నీట్గా వడారబెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. మనం దీన్ని పప్పు గుత్తునైనా కూడా అలా మెతుపుకోవచ్చు కావాలంటే, లేదు ఇలాగైనా పర్వాలేదు అనుకుంటే ఇలా కూడా ఉంచుకోవచ్చండి కర్రీ అయితే. ఈ విధంగా నేనైతే పప్పు గుత్తునేమీ మెదపలేదు, ఇలా గరిటతోనే అలా స్మాష్ చేశాను కొంత కొంత. ఇంకెలా ఉంటే సరిపోతుంది, బాగుంటుందని అలా వదిలేసాను నేనైతే. ఈ విధంగా అడుగు పట్టకుండా ఉడికించుకోవాలి. గోంగూర అంతా కూడా ఉడికిపోయింది మనకి. అడుగు పట్టకుండా ఉడికించేసుకొని ఇప్పుడు దీన్ని మనము మనకి రెడీ అయిపోయింది కర్రీ అయితే పక్కన పెట్టుకుందాము. దీనికి కొంచెం చిన్న తాలింపు వేసుకుందామండి. ఒక చిన్న బాండీ పెట్టాను, ఒక స్పూన్ అంత ఆయిల్ వేసాను, కొంచెం పోపు గింజలు వేసాను, చిటికెడన్ని ఒక రెండు ఎండుమిర్చి తీసుకుని మధ్యలో తుంచి వేసాను. అలాగే అవి వేగిపోతున్నాయి మనకి. ఇంకా తర్వాత చిటికెడంతా ఇంగువ, స్టవ్ బంద్ చేసేసుకుని ఇంగు వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకుందాము. కలుపుకుందాం ఒకసారి. మనకు వేగిపోయాయి ఇవి. కొంచెం కరివేపాకు వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు దీన్ని తీసి పోపుని మనకి కర్రీలో వేసేసుకుందాము. చాలా బాగుంటుంది లాస్ట్లో ఇలాగా చేసుకుంటే పోపు. మరొకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ వీడియోస్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే మాత్రం. ఒక తిన్నారు అంటే మాత్రం ఇంకా రుచి వేరే ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లోని. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.